ఇది మంచి పందాలు చేసిన పుంజమ్మ.
అలా తిప్పు.
ఇది దగ్గర ఎనిమిది పందాలు చేసింది, తొమ్మిదో పందెం వేస్తున్నారు మా ఊళ్ళో. దీన్నే కాకిడేపర్లు అంటారు.
యాభై వేలకి పన్నెండు.
యాభై వేలు పైన ఉంటుంది పుంజు. అదే పందెం వేసేది. అసలు చూసారా సూపు, రాజుల పుంజు కూడా పనిచేయదు. రెండు దెబ్బలకే
జప
జప చేస్తుంది. కాకి డేగ పర్ల కోడి చూపు కూడా కనబడుతుంది.
ధర్మం ఇటు ధర్మకాలు
చూసారా అసలు దాని కోపం, దాని కాలు గజ్జ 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 అని చేస్తున్నాయి.
ధర్మకాలు ఎత్తడం పిల్లలు అయితే బ్రేడ్ పిల్లలు అంతే.
రేట్ ఎంతమా?
ఈ పుంజు వచ్చి పదివేల లోపల ఉంటుంది. పదివేలు ఏంటే మన ఈ మన ఏరియాకి వచ్చి పదివేలు ఎక్కువ. మనం ఇలా పెద్ద ప్రైవేట్ పట్టుకెళ్తే ముప్పై నలభై వేలు చేస్తుంది పుంజు. ఇక్కడ కాబట్టి మన ఏజెన్సీలో ఒక పదివేలు, బేరం ఆడితే ఒక తొమ్మిది వేలు ఎనిమిది వేలు అలా ఇచ్చేస్తారు. కానీ మనం అమ్మట్లేదు ఇది.
గుడ్లు పెడుతుంది అది?
ఇది పెట్టదు, ల్యాబ్లు పెట్టద్దు. ఇది పుంజు అమ్మ, గుడ్లు పెట్టినది
పుంజ.
పెట్టదు, మర్చిపోయారు.
ఓన్లీ పిల్లల్ని కంటది.
ఇండియన్ బ్యాంక్ ఉంటుంది చూడు, ఇండియన్ బ్యాంక్.
ఉమ్.